ఈరోజు ఆ, నెల్లూరు పట్టణ ప్రజలందరూ కూడా నెల్లూరు ఇస్కాన్ వైపే చూస్తున్నారు. మీరు పిల్లల కోసం ఫైవ్ డేస్ సమ్మర్ క్యాంప్ కూడా నిర్వహించారు. దీనికి ప్రజాదరణ కూడా బాగా జరిగింది. దాదాపు చాలామంది పిల్లలు ఇక్కడికి వచ్చి హరే రామ హరే కృష్ణ, ఇంకా పెయింటింగ్స్ అవన్నీ కూడా చేస్తున్నారు. సో ఇంత మంచి కార్యక్రమాలు మీరు ప్రజలందరికీ అందిస్తూ ఉన్నారు. సో ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు సుఖదేవ్ శర్మ గారు?
అయితే భారతదేశంలో పుట్టిన వాళ్ళంతా ఇక్కడ ముస్లింలు కానివ్వండి, క్రిస్టియన్లు కానీ వాళ్ళందరూ కూడా కన్వర్టెడే. పాపం వాళ్ళకి తెలియక లేదా బలవంతంగా ఈ రకంగా వాళ్ళు అటు ఇటు వెళ్తున్నారు. కాబట్టి మనం చక్కగా భగవద్గీత సందేశాన్ని చక్కగా ఇచ్చినట్లయితే, ప్రభుపాద ఆయన ఒక బ్రిలియంట్ పర్సన్. ఆయన పుస్తకాలు రాయడం ద్వారా, స్కూళ్ళు ప్రారంభించడం ద్వారా, రథయాత్రలు చేయడం ద్వారా, మందిరాలు కట్టడం ద్వారా, ఆయన ఫెస్టివల్స్ నడపడం ద్వారా, పుస్తకాలు రాయడం ద్వారా, ఈ రకంగా తర్వాత వెజిటేరియన్ రెస్టారెంట్స్ ప్రారంభించడం ద్వారా మీరు మేము నెల్లూరులో ఫామ్ నడుపుతున్నాము. తర్వాత మా కోరిక ఇక్కడుండే మందిరానికి జిల్లా అంతా వస్తుంది అనుకోవడం వీలు కాదు. అది వీలైనంత వరకు ఇంత పెద్ద మందిరం కట్టకపోయినా ప్రతి మండలంలోనూ అక్కడ మనం చిన్న చిన్న మందిరాలు ఉన్నట్టయితే అక్కడ వాళ్ళు వచ్చి చక్కగా ఈ భగవన్నామాన్ని, కీర్తన్ని, జపాన్ని అభ్యసించడం. ఆ తర్వాత కొద్దిగా భగవద్గీత భగవద్గీత ఒక్క రోజులో నేర్చుకునేది కాదు, కొద్ది కొద్దిగా ఈరోజు ఒక శ్లోకం, రేపు ఒక శ్లోకం వింటూ ఉంటే మీరు అడిగినటువంటి జిల్లాలో మేము కొత్త ఆ ప్రాజెక్టుని చేపట్టబోతున్నాం. ప్రభుత్వ స్థలాన్ని ఒక ఇరవై ఎకరాలు, ఎందుకంటే ప్రాజెక్టు చాలా మంచిది. మరి ఏ విధంగా మోడీ గారు ఆయన గుజరాత్లో ఏకతామూర్తి, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ, చిన్నజీయర్ గారు హైదరాబాద్లో సమతామూర్తి, ఈ కులాలు జాతులు చూడకుండా మనుషులంతా కూడా ఎక్కువ తక్కువలు చూడకుండా, అట్లాగే ఉజ్జయిన్లో అందరిలో ఆత్మ, దాన్ని అద్వైతవాదం అంటారు, అద్వైతమూర్తి ఆది శంకరాచార్యులు. ప్రభుపాద ఆయన మనుషులు ఎలా కీర్తన చేయడం ద్వారా, జపం చేయడం ద్వారా కృష్ణుడిని ఆనందంగా బతకచ్చు. కాబట్టి నాకు ఐడియా వచ్చింది, మనం ప్రభుపాద ఆయన మూర్తి, ఆయన ఎనభై నాలుగేళ్ళు బతికారు. ఆయన ఎనభై నాలుగు ఎనభై నాలుగు అడుగుల విగ్రహం పెట్టి ఆయన మ్యూజియం ప్రభుపాద గీత ఫిలాసఫీని ఎలా ఇచ్చాడు, ప్రభుపాద ప్రపంచం అంతా కూడా ఏమేం చేస్తాడు, మ్యూజియం ప్రభుపాద మ్యూజియం, ప్రభుపాద ఎనభై నాలుగు అడుగుల విగ్రహం, దాన్ని ఆనందమూర్తి అంటారు, లేదా స్టాచ్యూ ఆఫ్ బ్లిస్.
వీ- వీటిలాగా ఇక ఈ ప్రభుపాద ఆనందాన్ని అంటే ఏంటో తెలియజేశాడు ఆధ్యాత్మికాను. దాంతోపాటు స్పిరిచువల్ థీమ్ పార్క్ అంటారు. అంటే ప్రభుపాద విగ్రహం సెంటర్లో ఉంటుంది మ్యూజియం అవి. దానికి ఇటుపక్క Gita park, Rama park, Gauranga park, Krishna park, Mahabharat park. తద్వారా ఇది హైవేకి దగ్గరగా తీసుకుంటాం. ఇది పెద్ద ప్రాజెక్టు. వెళ్ళే వాళ్ళంతా అక్కడ గెస్ట్ హౌస్ ఉంటుంది, తినడానికి ఏర్పాట్లు ఉంటాయి, పిల్లలకి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇది ఆగాసుడు, బకాసురుడు, కృష్ణుడు, రాక్షసుడు, వాళ్ళు పెద్ద బొమ్మలు ఉంటాయి, పిల్లకాయలు ఆ నోట్లోంచి వెళ్ళి బయటకు వచ్చి ఆడుకున్నట్టుగా ఇట్లా దీన్ని థీమ్ పార్క్ అంటారు. ఈ రకంగా ఇరవై ఎకరాల్లో ఆ, యాభై అరవై కోట్లు ఖర్చు పెట్టి అది ల్యాండ్ అవగానే ఆ, కొద్దిగా ఈ పబ్లిసిటీ. అందుకే ఇప్పుడు ఇందాక వచ్చిన అమెరికా నుంచి వచ్చిన డాక్టర్ గారు ఆయన కూడా ఇంప్రెస్ అయ్యాడు. ఇది ఒక కొత్త ప్రాజెక్టు, మన జిల్లాలో ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది, జిల్లాలో ఆ, టూరిస్టులు వస్తారు, జిల్లాకు ఆదాయం పెరుగుతుంది. తర్వాత మామూలు ఈ ప్రాజెక్ట్ ఆధ్యాత్మికమైన ప్రాజెక్ట్ కాబట్టి జనాల్లో మార్పు, ఈ సారాయిలు, మాంసాహారాలు, సిగరెట్లు, సినిమాలు ఈ పిచ్చి కొద్దిగా తగ్గి జ జనులు తగ్గ ప్రశాంతంగా ఏ రకంగా భారతీయులు బతకాలో ఆ జీవితం రాగలుగుతారు ఆ ప్రాజెక్ట్.
డైవర్ట్ అవ్వాలి. ఈ ఆధ్యాత్మిక ప్రాజెక్ట్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks and very many thanks.
Hare Krishna.
Hare Krishna.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.